కోసం తన లైఫ్‌ని సాక్రిఫైస్ చేసింది మా అక్క. తనకు పిల్లలు వద్దనుకొని మేమే పిల్లలు అనుకొని మమ్మల్ని పెంచుకుంది.
ఓకే.
సిక్స్ డేస్ తర్వాత నాకు చాలా ఆకలేస్తున్నది.
హ్మ్.
అసలు తిందామంటే డబ్బులు లేవు. నాకు బేగంపేట రైల్వే స్టేషన్‌లో అమ్మవారి గుడి దగ్గర కూర్చొని వన్ అండ్ హాఫ్ అవర్ ఏడ్చాను.
వా
కొండంత శోకం నేనున్న లోకం.
ప్రాపర్ వచ్చేసి కరీంనగర్. సో, నేను అట్లా అట్లా ఇంకా వాళ్ళతో ఆపర్చునిటీ అయ్యి వేములవాడ వెళ్ళి శారీ కట్టుకోవడము అలా అలా ఇంకా నా జర్నీ అంతా స్టార్ట్ అయిపోయింది.
అక్క, నువ్వు ఇలా ట్రాన్స్‌లోకొచ్చిన తర్వాత మీ ఫ్యామిలీ నీకు ఎన్ని సంవత్సరాలకి యాక్సెప్ట్ చేశారు?
ఆహ్, like more than six seven years తర్వాత యాక్సెప్ట్ చేశారు.
అంటే సిక్స్ ఇయర్స్ వరకు కలవట్లేదా?
లేదు.
వామ్మో!
ఓన్లీ ఫోన్ ఆపర్చునిటీ ఉండే. బట్ లైక్ రియల్‌గా వెళ్ళి లైవ్‌లో మాట్లాడడం, లైవ్‌లో లైవ్‌లో వాళ్ళతో నేను స్పెండ్ చేయడం అంతా నాకు కుదరలేదు. జస్ట్ ఫోన్ కాల్, ఎలా ఉన్నావు?
అంటే ట్రాన్స్ కమ్యూనిటీలోకొచ్చిన తర్వాత ఇలా మారిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు వాళ్ళకి ఫేస్ టు ఫేస్ ఎదురుపడ్డావు?
బాగున్నావా? ఆహ్, ఎయిట్ ఇయర్స్ తర్వాత.
ఎయిట్ ఇయర్సా?
Yeah! After long time.
వామ్మో! ఎనిమిది సంవత్సరాలు ఫ్యామిలీని చూడకుండా ఓన్లీ ఫోను కాల్‌తోనే ఉన్నదంట. ఎనిమిది సంవత్సరాల తర్వాత ఫ్యామిలీని కలవడం అంటే, అంటే ఏ ఫారెన్ ఎళ్ళినట్టో, ఏ అమెరికా వెళ్ళొచ్చినట్టో, ఏ దుబాయ్ దుబాయ్, సౌదీ ఎళ్ళినా రెండు, మూడు సంవత్సరాలకే వస్తారు.
హ్మ్.
కానీ దగ్గర దగ్గరే ఉంటూ, ఒకే రాష్ట్రంలో ఉంటూ, పక్క పక్క డిస్ట్రిక్ట్‌లలో ఉంటూ ఎనిమిది సంవత్సరాలు ఫ్యామిలీ కనపడకుండా, ఫేస్ టు ఫేస్ కనపడకుండా ఉన్నదంటే ఆ పెయిన్ ఏంటో మీరు కూడా ఆలోచించండి. బహుశా నేను కూడా ఫేస్ చేశాను. బట్ నాకు అంత టైం పట్టలేదు. వితిన్ వన్ ఇయర్‌లోనే నేను నా ఫ్యామిలీకైతే దగ్గరైపోయాను.
సో, యాక్చువల్లీ ఏంటంటే నా ఫ్యామిలీ మొత్తం కొంచెం ఎడ్యుకేటెడ్స్. సో, వాళ్ళేంటంటే స్టేటస్‌కి, పరువుకి కొంచెం కమ్యూనికేషన్ ఇస్తారు కాబట్టి, నేను ఆ ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి, సో, వాళ్ళు కొంచెం డిస్క్రిమినేషన్‌గా ఫీల్ అయ్యారు.
హ్మ్. మనకింకా హ్మ్.
సో, ఈ ఫ్యామిలీలో ఇలా ఏంటి అని చెప్పి కొన్ని ఇయర్స్ వాళ్ళు థింక్ చేశారు. సో, ఆఫ్టర్ then yeah!
ఈ కులాల పట్టి వాటిల్లో గూడా గానీ, ఈ కులం, ఆ కులం అంది.
Yeah! ఆఫ్టర్ then likes కొన్ని ఇయర్స్ తర్వాత ఇంకా వాళ్ళే మైండ్ మెచ్యూర్ చేసుకొని సో
అయినా చాలా చాలా గ్రేట్ అండి. ఎనిమిది సంవత్సరాలు ఫ్యామిలీకి దూరంగా ఉంది. ఎందుకంటే because of this. తనని తను చేంజ్ చేసుకోవడం వల్ల, జెండర్‌ని చేంజ్ చేసుకోవడం వల్లనే ఎనిమిది సంవత్సరాలు మోర్ దెన్ ఎయిట్ ఇయర్స్ ఫ్యామిలీకి దూరంగా ఉందంటే చాలా చాలా ఘోరం.
సో, నేను అబ్బాయిగా ఉన్నప్పుడు మా చెల్లి కానీ, మా తమ్ముడు కానీ, మా అక్క కానీ, మా బావ కానీ నాకు చిన్న ఏజ్‌లోనే మా పేరెంట్స్ చనిపోయారు. సో, నేను చిన్నప్పటి నుంచి మా అక్క వాళ్ళ దగ్గరే పెరిగాను.
ఓకే.
మా అక్కకి గాని, మా తమ్ముడికి కానీ నేనంటే చాలా ఇష్టం. మా బ చిన్నప్పటి నుంచి నన్ను మా బావే.
ఎందుకంటే తల్లిదండ్రులు చిన్న వయసులోనే తల్లిదండ్రులు దూరమయ్యారు కాబట్టి, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముల మధ్యలో తను కూడా పెరిగింది కాబట్టి, ఆహ్, మన తమ్ముడు ఇలా ఉండాలి, అలా ఉండాలని అక్క అక్కంటే తల్లి తర్వాత తల్లి ఇంటికి పెద్ద దిక్కు. పెంచిన అక్క కాబట్టి అమ్మా, నాన్న ఎలాగో దూరం లేరు. తమ్ముళ్ళను, చెల్లెళ్ళను బాగా పెంచుకోవాలని అక్కకెన్నో ఆశలుంటాయి. అలాంటి సిట్యుయేషన్‌లో నువ్వు ఇలా మారడం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బంది అనిపించింటది.
యాహ్! కోసం తన లైఫ్‌ని సాక్రిఫైస్ చేసింది మా అక్క. తనకు పిల్లలు వద్దనుకొని మేమే పిల్లలు అనుకొని మమ్మల్ని పెంచుకున్నది.
ఓకే. ఎందుకంటే మీకు అమ్మా, నాన్న లేరు.
యాహ్!
చిన్న వయసులో మీరు చిన్న పిల్లలు కాబట్టి, తను మిమ్మల్నే పిల్లలుగా భావించి పెంచింది. అలాంటి సిట్యుయేషన్‌లో నువ్వు ఇలా చేసి చేయడం ఫ్యా- ఫ్యామిలీకి ప్రాబ్లంగానే ఉంటుందండి.
సో, తను ఏమనుకుంది అంటే చిన్న ఏజ్‌లో అమ్మ, నాన్న పోయారు కాబట్టి, మా సిస్టర్స్‌ని, నా త బ్రదర్స్‌ని ఒక మంచి స్టేజ్‌లో మంచి చదివిపిచ్చి, మా కోసం మా అక్క లైఫ్ అంతా సాక్రిఫైస్ చేసింది. మా అక్క యాహ్!
తల్లిదండ్రులు లేని లోటు లేకుండా పెంచాలని అక్క అయితే చేశారు.
టెన్త్ క్లాస్‌లో తన లైఫ్ అంతా స్పాయిల్ చేసుకుంది. టెన్త్ క్లాస్ నుంచే కష్టం అంటే ఆహ్, ఏంటో తెలియని వయసులో కష్టాన్ని అలవాటు చేసుకుంది మమ్మల్ని పెంచడానికి. సో, లెస్ దెన్ ఇంకా అలా అలా నా జర్నీ సాగిపోయింది. సో, నేను టెన్త్ క్లాస్‌లో బయటపడ్డాను ఇంట్లో. అక్క నేను ఇట్లా అబ్బాయిని కాదు, నాకు ఇట్లా ఫీలింగ్స్ వస్తున్నాయి. నేను శారీ కట్టుకుంటాను అనంట.
బట్ అలా చెప్పితే ఏ ఫ్యామిలీ యాక్సెప్ట్ చెయ్యరు.
యాహ్! యాక్సెప్ట్ చేయలేదు. బట్ నన్ను ఒక రూమ్‌లో బంధించేశారు. ఒక వన్ వీకు నాకు ఇంకా ఫుడ్ గానీ, వాటర్ గానీ, ఏదైనా నా ఫ్రెండ్స్ గానీ, నా లెక్చరర్స్ గానీ ఎవరితో కమ్యూనికేషన్ లేకుండా ఒక రూమ్‌లో పడేశారు. సో, నాకు అదొక మైండ్
బట్ ఎన్ని రోజులు ఉంచుతారు అలా చెప్పు మనల్ని?
యాహ్! ఒక సెవెన్, ఎయిట్ డేస్ ఉన్నాను. బట్ తర్వాత నాకు మైండ్ అనేది కొంచెం డిప్రెషన్‌లోకెళ్ళిపోయింది. ఇంకా నాకు నేనింకా సెవెన్, ఎయిట్ డేస్ ఒక్కదాన్నే ఉండడం వల్ల నాకు ఎవరితో మాట్లాడాలనిపించలేదు ఇంకా. ఆఫ్టర్ then బయటకొచ్చిన తర్వాత కూడా నేను ఎవరితో మాట్లాడలేదు. స్కూల్‌కెళ్ళమంటే స్కూల్‌కెళ్ళలేదు. సో, మా నా కోసం క్లెవర్ స్టూడెంట్ బా చదువుతాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి వాళ్ళు నాకు కొన్ని మెడికల్ టెస్ట్‌లు కూడా ప్రొవైడ్ చేశారు. సో
అవునక్క. నేనైతే నేనైతే ఎలా వచ్చానో చెప్తాను. నేను జాబ్ చేస్తూ ఉంటే డిగ్రీ కంప్లీట్ అయ్యాక జాబ్ చేస్తూనే ఆహ్, ఇంక నేను ఫ్యామిలీకి చెప్పకుండా హైదరాబాద్‌లో జాబ్ చేస్తూ, చేస్తూ సడెన్‌గా వచ్చేసి సర్జరీ చేయించేసుకొని మారిపోయాను.
యాహ్! ఓకే.
నువ్వెలా ఎళ్ళిపోయావు ఇంట్లో నుంచి చెప్పకుండా?
సో, యాక్చువల్లీ నేను ఇంట్లో నుంచి ఎళ్ళిపోయి రాలేదు. సో, నేను ఆఫ్టర్ ఇంకా మా అక్కతోటి గొడవలు జరిగాయి. మా బావతో గొడవలు జరిగాయి. అలా అలా జరుగుకుంటూ జరుగుతూ నేను టెన్త్ పాస్ అయిపోయాను.
ఓకే.
టెన్త్‌లో నాకు అప్పుడు నే నా మా గ్రూప్ నుండే జీపీఏ వచ్చింది. నాకు టెన్‌కి నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది.
హ్మ్. ఎడ్యుకేషన్‌లో మంచి మార్క్సే వచ్చాయి నాకు కూడా.
యాహ్! నైన్ పాయింట్ ఎయిట్ వచ్చేసరికి స్కూల్‌లో నేనే టాపర్. సో, స్కూల్‌లో నాకు అవార్డ్స్ ఇచ్చారు.
హ్మ్.
సన్మానం చేశారు. అంతా ఓకే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంటర్మీడియేట్ జాయిన్ అయ్యాను.
హ్మ్.
సో, నాకు యాక్చువల్లీ స్ట స్టడీస్ పైన ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా. నాకు అన్ని మార్క్స్ ఎలా వచ్చాయో నేనే షాక్ అయిపోయాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా అట్లా అట్లా ఇంటర్మీడియేట్ ఎంపీసీ తీసుకున్నాను.
అంటే స్కూల్ డేస్‌లోనే నీకు ఫీలింగ్స్ తెలిసేదా? అమ్మాయిలాగా ఉన్నాను. నేను అమ్మాయినవ్వాలి.
Yeah! Yeah!
ఫ్యూచర్‌లో నేను ఆడపిల్లలాగా మారాలని అప్పుడు నీ మైండ్‌లో ఉండేదా ఆలోచన?
యా! లైక్ that నేను ఎయిత్ క్లాస్‌లోనే నేను స్కూల్‌కెళ్ళొచ్చాక ఇంట్లో అంట్లు కడిగేదాన్ని, కుకింగ్ చేసేదాన్ని, ఇల్లంతా క్లీన్ చేసేదాన్ని. మా అక్క లెవ్వక ముందు నేను ఇల్లంతా క్లీన్ చేసేదాన్ని.
అయ్యో! అది కాదండి. ఇప్పుడు మనం ఇంట్లో అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, ఇల్లు ఊడ్చడం, వంట చేయడం అబ్బాయిలు కూడా ఆ పని చేస్తారు.
హ్మ్.
దానికి ఆ పనులు చేసినంత మాత్రాన మనము అలా కాదు కదా!
అలా కాదు. ఇప్పుడు మా అక్క లేసేసరికి నేను టిఫిన్ రెడీ చేసేదాన్ని, అంట్లు కడిగేసేదాన్ని, బయటంతా.
ఓకే. ఆ పనులు అబ్బాయిలు కూడా చేస్తారు కదా! ఇంట్లో పనులు. ఈ కాలం అందరూ అబ్బాయిలు కూడా ఇంట్లో అన్ని పనులు చేసేస్తున్నారు.
బట్ అబ్బాయి శారీ కట్టుకోలేడు గదా!
అవును. నువ్వు కట్టుకున్నావా అప్పుడు?
హ్మ్. నేను కట్టుకునేదాన్ని. నేను చున్నీ యేసుకొని పనులు చేసేదాన్ని. మా అక్క లేసేసరికి.
నేను కమ్యూనిటీలో వచ్చే వరకు నేను ఎక్కడ చీరలైతే కట్టుకోలేదండి.
<laughs> నేను స్కూల్ నుంచి వచ్చాక చున్నీ యేసుకొని ఆడపిల్లలాగా పని చేస్తుంటే మా అక్క నన్ను చాలా సార్లు కొట్టింది.
బట్ నీకు పనులు చేయడం పక్కన పెడితే నీ మనసులో అయితే ఫీలింగ్స్ ఉన్నాయి ఊహ తెలిసినప్పటి నుంచి.
యాహ్!
నేను ఆడపిల్లలాగా రెడీ అవ్వాలి, ఆడపిల్లలాగా చీర కట్టుకోవాలని.
లైక్ నేను మా అక్క చీర కట్టుకున్నా, మా పిన్ని చీర కట్టుకున్నా, మా చెల్లి చీర కట్టుకున్నా, నేనెప్పుడు అలా కట్టుకుంటాను. నేనింకా మా అక్క వాళ్ళని నేను రెడీ చేసేదాన్ని.
హుహు.
వాళ్ళు ఫంక్షన్‌కెళ్ళిపోయిన తర్వాత నేను చీర కట్టుకునేదాన్ని. <chuckles> అలా మా బావ ఒకసారి చూసాడు. చూసి ఇట్లా నువ్వు అబ్బాయివి ఇలా ఉండాలి, అలా ఉండకూడదు అని చెప్పి నన్ను కొంచెం డిస్క్రిమినేషన్ చేశాడు, కొట్టాడు. చాలా ఫైట్స్ జరిగాయి మా బావతోటి.
వాళ్ళు కొట్టి, తిట్టి ఎన్ని చేసినా సరే మన మైండ్ అయితే మార్చలేరు.
మార్చలేరు.
ఎవ్వరు మార్చలేరు మైండ్.
సో, ఆఫ్టర్ నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల యాభై ఒకటి వచ్చాయి.
హ్మ్.
నాలుగు వందల యాభై ఒకటి మార్క్స్ వచ్చాయి. ఆఫ్టర్ ఆహ్, సెకండ్ ఇయర్‌లో కూడా మంచి మార్క్స్ వచ్చాయి. థౌసండ్‌కి ఎనిమిది వందల తొంభై ఆరు వచ్చాయి. ఇంకా అప్పటి నుంచి సెకండ్ ఇయర్ నుంచి నా ఎడ్యుకేషన్ ఇంకా డౌన్ అయిపోయింది. ఎందుకంటే నాకు ఇంకా మా సర్కిల్‌లో కమ్యూనిటీ వాళ్ళు కొంచెం కలిసారు. వాళ్ళతో ఎంజాయ్ చేయడం, మాది యాక్చువల్లీ ప్రాపర్ వచ్చేసి కరీంనగర్. సో, నేను అట్లా అట్లా ఇంకా వాళ్ళతో ఆపర్చునిటీ అయ్యి వేములవాడ ఎళ్లి శారీ కట్టుకోవడము అలా అలా ఇంకా నా జర్నీ అంతా స్టార్ట్ అయిపోయింది. సో, నేను అప్పటికి ఇంట్లో తెలీదు. నేను నెయిల్ పాలిష్ ఏసుకుంటున్నాను.
అవును. నేనొకటి అడగాలనుకుంటున్నా. మీ ప్రాపర్ వచ్చేసి తెలంగాణ కరీంనగర్ డిస్ట్రిక్టు.
యాహ్! యాహ్!
ఆహ్, నువ్వు సర్జరీ చేపించుకున్నది నేను ఆంధ్రాలో అని విన్నాను. నిజమేనా?
యాహ్! Of course. అయితే నాకప్పుడు తెలియని తెలిసి తెలియని వయసు. చిన్న వయసు. ఆహ్, మా గురువు గారు, మా పెద్దవాళ్ళందరూ అంటే ఇంకా అప్పుడు ఎవరిని ఆపర్చు ఆహ్
అంటే నువ్వు ఫస్టు ఇంట్లో నుంచి ఎళ్ళిపోవడం ఎళ్ళిపోవడము ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి ఎక్కడ కలిసావు? ఏ ఏరియాలో కలిసావు?
సో, నేను ఫస్ట్ కలిసింది హైదరాబాద్‌లోనే కలిసానండి. జూబ్లీహిల్స్‌లో కలిసాను.
హ్మ్.
సో, ఇంకా అక్కడి నుంచి అక్కడ నాకు మా గురువుగారు పరిచయమయ్యారు. సో, నా జర్నీ అలా స్టార్ట్ అయింది. అప్పుడు కూడా నేను వాళ్ళకి ఆపరేషన్ ఆహ్, ఆపరేషన్ అయ్యేటప్పుడు కూడా నేను భయపడ్డాను వాళ్ళని చూసి. అమ్మో!
ఎందుకంటే కొత్త గదా! ఎలా ఉంటదో, ఏం చేస్తారో ఏంటో?
కొత్త. హ్మ్. యాహ్!
తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాము.
వాళ్ళని కలిసినప్పుడు గూడా కొంచెము డిస్క్రిమినేషన్ నాకు భయమేసింది. అమ్మో! వీళ్ళు నన్ను కొడతారేమో, తిడతారేమో, పనులు చేయకపోతే ఏం చేస్తారో నా అట్లా.
బహుశా ఆ భయం నాకు గూడా ఉండేదండి. ఎందుకంటే మనం ఇటు ఫ్యామిలీని వదిలేసి డైరెక్ట్ వచ్చేసాము.
యాహ్!
మేము ఈ ఫీల్డ్‌లోకి వచ్చేసిన తర్వాత ఫ్యామిలీతో ఫోన్‌లు కూడా మాట్లాడేది కాదు. ఎందుకంటే భయము. ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? అంటారు కదా! వచ్చేసిన తర్వాత మనం ముక్కులు కుట్టించుకోవడం, చెవులు కుట్టించుకోవడం, హెయిర్ పెంచుకోవడం, సంథింగ్ వ్యాక్సింగ్ సంథింగ్ అన్నీ చేస్తుంటాము మార్పుల కోసం.
హ్మ్.
ఫ్యామిలీలు గాని వీడియో కాల్ చేస్తే భయము. నాకు కూడా అలాగే తెలిసిపోయింది. టక్కన వీడియో కాల్ చేస్తే ముక్కు పుడక చూసేశారు మా ఇంట్లో వాళ్ళు.
హుహు.
అలా బయటపడ్డాను నేను.
నాకు సడెన్‌గా వన్ డే మా అక్క కా నేను ఇంట్లో నుంచి వచ్చేసిన తర్వాత అంటే నేను జాబ్ కోసం వచ్చాను హైదరాబాద్‌కి ఫస్ట్. నేను అప్పుడు బీఎస్సీ ఫస్ట్ ఇయర్. అంటే నేను డిస్ డిస్కంటిన్యూ స్టడీస్ డిస్కంటిన్యూ చేసేసాను ఇంకా. హైదరాబాద్‌కి వచ్చి ఏదైనా జాబ్ చేసుకొని చదువుకుంటూ ఆహ్, స్టడీస్ కంటిన్యూ చేద్దాం.
ఓకే.
ఇంకా డి బీఎస్సీ అంటే అంత ఏం ఉండదు స్టడీ.
హ్మ్.
నార్మల్‌గా చదువుకోవచ్చులే అని చెప్పేసి నేను హైదరాబాద్ వచ్చాను జాబ్ చేసుకుంటూ.
బీఎస్సీలో ఏం గ్రూప్ అక్క?
నాది ఎంసీసీఎస్ కెమిస్ట్రీ.
వావ్! నేను బీఎస్సీ బయోటెక్నాలజీ అండి.
సో, నేను Hydra Yeah!
Inter BiPC, BSc biotechnology.
నాది ఇంటర్ అయిపోయింది.
ఎడ్యుకేషన్ అయితే బాగానే చదువుకున్నాం కానీ ఏం చేస్తామండి, తలరాత దేవుడు రాసిన రాతని ఎవరు కాదనలేం కదా.
నా లైఫ్‌లో ఫస్ట్ టైమ్ హైదరాబాద్ వచ్చి ఇంతమంది జనాలను చూసి, ఈ గజిబిజి లైఫ్ చూసి నేను స్టే చేయగలుగుతానా ఇక్కడ? నేను బతకగలుగుతానా? అని చెప్పేసి యాహ్!
ఇంత పెద్ద సిటీలో మనం బ్రతకగలమా? మనకంటూ ఒక స్థానం సంపాదించుకోగలమా?
రియల్‌గా చెప్తున్నాను. అప్పుడు బేగంపేట మెట్రో కడుతున్నారనుకుంటా.
ఆ!
సో, నేను బేగంపేట రైల్వే స్టేషన్‌లో అమ్మవారి గుడి దగ్గర కూర్చొని వన్ అండ్ హాఫ్ అవర్ ఏడ్చాను.
వామ్మో!
నా లైఫ్ ఏంటి? నేనేంటి? ఎక్కడ బతికాను? ఎక్కడ పెరిగాను? ఏం చేశాను? ఎవరు కన్నారు? ఎలా అయిపోయానని చెప్పేసి నా లైఫ్‌లో ఒక హండ్రెడ్ క్వెషన్స్ క్వెషన్ మార్క్స్ వచ్చేసాయి.
క్వెషన్ మార్క్ ఫేస్‌లో.
సో, దేనికి ఆన్సర్ లేదు నా దగ్గర.
ప్రత్ హ్మ్.
ఇప్పుడు తిరిగి బ్యాక్ వెళ్ళిపోదామంటేనేమో సిటీకొచ్చేసానింకా. ఏదైతే అది అయిపోయింది. ఏదో ఒకటి చేసుకుందాం అని వచ్చేసాను. సో, బ్యాక్ వెళ్దామంటేనేమో మళ్ళీ ఇంటికెళ్తే రానివ్వరు. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ దేవుడా నాకెందుకిచ్చావు దేవుడా నాకసలు ఈ లైఫ్ అని చెప్పేసి అమ్మవారి అమ్మవారి గుడి దగ్గర కూర్చొని వన్ అవర్ ఏడ్చాను.
నిజంగానే ఉంటది. ఆ బాధ ఎవరికైనా ఉంటది. అందరం అనుభవించాము.
one and half hour maximum ఏడ్చాను. గుళ్ళో పంతులు.
మనము ఇంట్లో నుంచి పారిపోయి ఎందుకొస్తామంటే, నేను ఆడపిల్లలాగా మారాలి.
హ్మ్.
తల్లిదండ్రులు ఎలాగో ఆడపిల్ల అవ్వనివ్వరు.
యాహ్!
ఆడపిల్లలాగా మారి మమ్మల్ని ఇంట్లో పెట్టుకొని ఒక ఆడపిల్లలాగా చూస్తే ఇంట్లోనే ఉండి మేము కూడా జాబ్ చేస్తూ అన్ ఆడదానిలాగా ఉంటాం. కానీ తల్లిదండ్రులు అలా ఒప్పుకోరు. ఆడదానిలాగా మారడం కోసం తల్లిదండ్రులను వదిలేసి, ఇల్లు వదిలేసి, ఊరు వదిలేసి, ఆ!
హ్మ్.
పారిపోయి చెప్పబట్టకుండా ఎక్కడో ఎళ్ళిపోయి, మనలాంటి వాళ్ళు ఎక్కడుంటారో వెతుక్కుంటూ ఎళ్ళిపోయి, వాళ్ళ దగ్గరికెళ్ళి వాళ్ళల్లో మంచి వాళ్ళుంటారు, చెడ్డ వాళ్ళుంటారు, కొట్టే వాళ్ళుంటారు, తిట్టే వాళ్ళుంటారు, హింస పెట్టే వాళ్ళుంటారు. ఎలాంటి వాళ్ళో తెలియకున్నా ముక్కు ముఖం తెలియని ఒక జనాల దగ్గరికి, హిజ్రాల దగ్గరికి మనం వెళ్ళిపోయి, వాళ్ళ దగ్గర మనం అడ్జస్ట్ అయ్యి బ్రతకడము, ఈ స్టేజ్‌కి రావడం అయితే చాలా చాలా కష్టం అక్క. నువ్వు ఫేస్ చేసుండవు.
యాహ్!
నేను ఫేస్ చేశాను. మన తర్వాత వచ్చే జనరేషన్ కూడా ఫేస్ చేస్తున్నారు.
యాహ్! యాక్చువల్లీ నేను సిటీకొచ్చి అప్పటికి గుడి దగ్గర ఏడ్చే రోజుల్లో నేను సిటీకొచ్చేసప్పటికి సిక్స్ డేసే. సిక్స్ డేస్‌లో నేను తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోయాయి.
హ్మ్.
సో, బ్యాక్ వెళ్దాం యాహ్!
మహా అంటే అప్పుడు జాబ్ చెయ్యము. ఎంతుంటాయి? ఒక ఐదు వేలు, పది వేలు, ఇరవై వేలు.
అది కూడా నేను మా బావ వాలెట్‌లో నుంచి నేను త్రీ థౌసండ్ దొంగిలించి తీసుకొచ్చుకున్నాను.
ఎందుకు చెప్పు అంత కర్మ ఎందుకు చెప్పు? మేము ఒక కమ్యూనిటీలోకెళ్ళిపోవడానికి ఆ! మేమిలా మారడం కోసం ఇంట్లో నుంచి పారిపోయి, ఇంట్లో అమ్మా, నాన్న దగ్గరనో, అమ్మా నాన్నలు ఎత్తిపెట్టిన డబ్బులో వెయ్యి, ఐదు వేలో తీసుకొని దొంగతనం చేసి, మన ఇంట్లో మనం దొంగతనం చేసి, ఆ డబ్బు పట్టుకొని ఊరొదిలి పారిపోయి, తెలియని ప్రాంతానికెళ్ళి ఇన్ని బాధలు ఎందుకు అని అనొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ మా మైండ్ అలా ఉంది. మా మనసు అలా ఉంది. ఇలా మారడం కోసమే అన్ని తిప్పలు పడి ఈరోజైతే ఇలా హ్యాపీగా అయితే బ్రతుకుతున్నాము.
నీకింకో షాకింగ్ న్యూస్ చెప్పాలా?
ఆ!
నేను అప్పటికి నేను సిక్స్ సిక్స్ డేస్ తర్వాత నాకు చాలా ఆకలేస్తున్నది.
హ్మ్.
అసలు తిందామంటే డబ్బులు లేవు. నా దగ్గర లాస్ట్ ఫైనల్‌గా టూ హండ్రెడ్ రూపీస్ మిగిలాయి.
హ్మ్.
ఊర్లో అయితే ఎవరైనా వాళ్ళో వీళ్ళో అన్న
ఆ! యాక్చువల్లీ నేను కొత్తగా వచ్చిన రోజుల్లో వినాయకుడిని చూడ్డానికొచ్చా యాక్చువల్లీ నేను.
హుహు.
ఎక్కడ ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికొచ్చా.
ఆ!
ఆహ్ యాహ్!
ఖైరతాబాద్ వినాయకుడు ఫేమస్ కదా హైదరాబాద్‌లో.
నేను టీవీలో లైవ్‌లో చూసినప్పుడు అలా నేనెప్పుడెళ్ళాలి హైదరాబాద్‌కి, అంతమంది జనాల మధ్య నేనెప్పుడు వినాయకుడిని చూడాలని చెప్పేసి నాకొక చిన్న డ్రీమ్ ఉండేది.
హ్మ్.
సో, ఆ డ్రీమ్ వల్ల నేను ఇంట్లో నుంచి వ్యాలెట్ నుంచి మా అక్కని, మా బావని అడిగితే చాలా సార్లు కొట్టారు నన్ను. వద్దు నువ్వు చిన్న పిల్లాడివి అటెళ్తే ఆగమైపోతావు, కిడ్నాప్ చేస్తారు నిన్ను అలా ఇలా అని చెప్పేసి భయపట్టించారు.
ఓకే.
సో, ఇలా అయితే కుదరదు నేను ఎలాగైనా వెళ్ళిపోవాలని చెప్పేసి మా బావ పర్స్ నుంచి మూడు వేలు వ్యాలెట్‌లో నుంచి దొంగతనం చేశానని తిరిగి ఇంటికి వెళ్ళలేక వాళ్ళకి మొఖం చూపించలేక సిటీలో సెటిల్ అయిపోయాను.